ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సైనికులకు, మాజీ సైనికులకు నమస్కారం. నేను మీ తాండ్ర సాంబశివరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. నిన్న ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం రాచర్ల మండలం రాచర్ల గ్రామంలో ఒక సైనికుడి మీద జరిగినటువంటి ఘటన మీద ఒక వీడియో పోస్ట్ చేయడం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మా స్టేట్ కమిటీ ఎంక్వైరీ చేసిన దాని మీదట కొంత ఆ సైనికుడి మీద కేసులు ఉన్నాయనేటటువంటి ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి మాజీ సైనికులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కొంత తప్పని తెలిసింది. కేసులు ఉన్నమాట వాస్తవమే. అయితే దీని మీదట నిన్న ఒక వీడియో చేశాము. అయినా కానీ స్టేట్ కమిటీగా మా బాధ్యతగా డెప్త్గా చాలా లోతుగా అసలు ఏం జరిగింది, వాస్తవాలు నిజాలు నిగ్గు తేల్చాలనే విషయంతో కొంచెం లోతుగా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీలో భాగంగా నాతో పాటు భాగస్థుడైనటువంటి లోతుగా ఎంక్వైరీ చేయడంలో మన స్టేట్ జనరల్ సెక్రటరీ ప్రముఖ న్యాయవాది డాక్టర్ సూర్యుడి శివకుమార్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మీ అందరికీ తెలియజేసింది ఏంటంటే, స్టేట్ కమిటీగా మేము చేసినటువంటి ఎంక్వైరీలో ఏదైతే గిద్దలూరు నియోజకవర్గం రాచర్ల మండలం రాచర్ల గ్రామంలో సైనికునికి జరిగినటువంటి అక్కడ ఘటన మీద డెప్త్ విషయాలకు వెళ్తే కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు తెలియవచ్చినాయి. కొన్ని నిజాలు మీ అందరికీ తెలియచేయాలి ఆ ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. అయితే రాచర్ల మండలం రాచర్ల గ్రామంలో ఉన్నటువంటి సైనికుడు పేరు వినోద్ కుమార్ యాదవ్గా గుర్తించడం జరిగింది. వారు మాజీ సైనికుడు కాదు, ఇప్పుడు కూడా సర్వీసులో ఉన్నటువంటి సర్వింగ్ సోల్జర్గా తెలియవచ్చింది. వారి మీద కేసులు ఉన్నమాట వాస్తవం. అయితే ఆ కేసులు ఎందుకు జరిగినాయి అనేటటువంటి మా విచారణలో, మా ఎంక్వైరీలో విస్తుపోయే నిజాలు కొన్ని తెలిసినాయి. అవి మీకు తెలియజేయాలని చెప్పి ముందుకు రావడం జరిగింది. మాజీ సైనికుడు వినోద్ కుమార్, సర్వింగ్ సోల్జర్గా ఉన్నటువంటి వినోద్ కుమార్ గారు ముక్కుసూటిగా ఏదైతే సైనికుని మనస్తత్వం ఉంటుందో ముక్కుసూటిగా ఉండటం, ప్రతి విషయంలో సెలవుకు వచ్చినప్పుడు ఎక్కడైనా అన్యాయం జరిగితే అధికారులను కానీ రాజకీయ నాయకులను కానీ మరి నిలదీసి అడగటం పరిపాటిగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా సైన్యంలో సేవ చేస్తూ కూడా, దేశ సేవ చేస్తూ కూడా వినోద్ కుమార్ గారు సమాజ సేవ కూడా చేయటం చాలా హర్షించదగిన విషయం. అది సైనికులకు, మాజీ సైనికులకు కానీ చాలా గర్వకారణం. వారు చేసిన సమాజ సేవలు ఆ గ్రామంలో, ఆ మండలంలో చాలా ఉన్నాయని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. వారు వారు ఆ గ్రామాల్లో మరి కూర్చోవడానికి బల్లలు వేయటం కానీ, ఆ గ్రామాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం కానీ, గ్రామ సర్కిల్లో మండలాల్లో పోలీసులకు అనుకూలంగా మరి సీసీ కెమెరాలు ఏర్పాటు కానీ, లేదా పండగలకి లేదా ప్రముఖ కార్యాలకి ఆటల పోటీలు పెట్టి మహిళలను ప్రోత్సహించే విధంగా బహుమతులు ఇవ్వటం కానీ, ఈ విధంగా గ్రామానికి సంబంధించిన ప్రజాసేవలు గ్రామంలో చాలా సేవ కార్యక్రమాలు చేశాడని కూడా తెలియవచ్చింది. వాటన్నిటికీ కూడా సాక్ష్యాలు మా దగ్గర ఉన్నాయి. అయితే అతని మీద పెట్టినటువంటి ఒక 4-5 కేసులు కూడా ఉన్నమాట అయితే వాస్తవం. ఆ కేసులు కూడా దురుద్దేశపూర్వకంగానే పెట్టారని చెప్పి మరి తెలియవచ్చింది. ఏది ఏమైనా సైనికునికి కొంత అన్యాయం జరిగిందనే మాట మాత్రం వాస్తవంగా గుర్తించబడింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ఆ సైనికుడు వినోద్కి అండగా నిలబడాలని నిర్ణయించుకుంది. ఈ సమయంలో సైనికుడు వినోద్ కుమార్ గారు డ్యూటీలో ఉన్నందువల్ల ఏదైనా మనం సాయం చేయాలంటే వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా వారు సంప్రదిస్తే, వారు కోరితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం సైనికుడు వినోద్ కుమార్కి అండగా నిలబడటానికి ముందుకు వస్తుంది. వారి యొక్క డ్యూటీ సర్వీస్ని దృష్టిలో పెట్టుకొని వారు వచ్చిన పిదప డ్యూటీ నుంచి ఇక్కడికి వచ్చి ఎప్పుడైతే వస్తారో అప్పుడు మరి వారికి అండగా నిలబడటంలో ఏమాత్రం సందేహం లేదు. దయచేసి ఈ విషయంలో అందరూ కూడా సంయమనం పాటించండి. వినోద్ కుమార్ వచ్చిన తర్వాత ఇప్పుడు సర్వీస్లో ఉన్నాడు, సెలవులు అయిపోయి ఆన్ డ్యూటీలో ఉన్నాడు. కాబట్టి వినోద్ కుమార్ కోరిక మేరకు మాజీ సైనికులుగా మనం మన వంతు మన సైనికుడికి చేసుకుందామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.